హలో ఫ్రెండ్స్, నమస్తే. జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్ డీజిల్. పెట్రోల్ డీజిల్ని జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలన్న అభ్యర్థనపై ఏం చెబుతారని కేంద్ర ప్రభుత్వాన్ని మద్రాసు హైకోర్టు ప్రశ్నించింది. అయితే పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలన్న అభ్యర్థనపై ఏం చెబుతారని కేంద్ర ప్రభుత్వాన్ని మద్రాసు హైకోర్టు ప్రశ్నించింది. ఈ వ్యవహారంలో సాధ్యాసాధ్యాలపై పూర్తి వివరాలతో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేసింది. పెట్రోల్ డీజిల్ని కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒకే రకమైన ధరకు విక్రయించేలా ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థిస్తూ సీనియర్ న్యాయవాది కనకరాజ్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ప్రస్తుతం అయితే జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్ డీజిల్ ధరలు వస్తే అన్ని రాష్ట్రాల్లో ఒకే రకమైన ధర ఉంటుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనిపై కసరత్తులు చేస్తున్నట్లయితే సమాచారం అయితే వస్తుంది. జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్ డీజిల్ ధరలు వస్తే ఎలా ఉంటుందని తెలియాలంటే మీ అభిప్రాయం తెలియజేస్తూ కామెంట్ చేయండి.